శ్రీరాముణ్ణి మళ్ళీ మళ్ళీ కీర్తిస్తే తప్పేమిటి? రాజిత కీర్తి అయిన రఘురాము చరిత్రము మున్ కవీశ్వరుల్ తేజము ఎలర్పన్ చెప్పిరని తెలిసియున్ క్రమ్మరన్ చెప్పనేలన్ అనన్ భూజన కల్పకంబు అగుచున్ భుక్తికి ముక్తికి మూలమైన ఆ రాజును దైవమైన రఘురామున్ నుతించినన్ తప్పు కలుగునే. ఎంతో ప్రఖ్యాతిగాంచిన శ్రీరాముని చరిత్రను మునుపే ఎందరో కవులు గొప్పగా వ్రాశారని తెలిసి కూడా మళ్ళీ ఎందుకు నేను చెప్తున్నానంటే, భూమి మీద ప్రజలకు ఆ శ్రీరాముని చరిత్ర కల్పవృక్షములాగా ఉంటూ ఆ రాజు దేవునిగా కీర్తింపబడుతూ ముక్తికి ముక్తికి మూలం అవుతున్నప్పుడు ఆయనను మళ్ళీ మళ్ళీ కీర్తిస్తే తప్పేమిటి? ఆది రఘురాము చరితమును ఆదరముగ విన్నన్ క్రొత్త అయి లక్షణ సంపాదమ్మై పుణ్యస్థితి వేదమ్మై తోచకున్న వెర్రినే చెప్పన్. ఆది కావ్యమైన Ramayanam న్ని ఆదరంగా వింటే క్రొత్తగాను లక్షణ సంయుతంగాను పుణ్యం లభించే వేదం వలెను అనిపించకపోతే మళ్ళీ అదే చెప్పటానికి నేను ఏమైనా వెర్రిదాననా అని కవయిత్రి అంటున్నది.